మరి ఏం చేద్దామా ఇప్పుడు? వాళ్ళు కావాలనే గొడవ చేసిర్రు. వాళ్ళ దగ్గరనేమో పైసలు ఉండే, మన దగ్గరనేమో పైసలు లేకపాయే. వాళ్ళు ఎట్లయినా చేసి బావి దక్కించుకుందామని చూస్తారు కావచ్చు.
అదేనే, నాకు కూడా ఏం అర్థమైతలేదు. ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం?
ఎట్లా చేద్దామంటే ఎట్లనే, మనం బతకడానికి ఉన్న ఒకే ఆధారం వ్యవసాయం. ఎట్లయినా చేసి ఆ బావి మనం దక్కించుకోవాలనే. ఇగో ఈ పుస్తల తాడు అమ్మితే 2 లక్షలు వస్తాయి. పోయి పైసలు పట్టుకురాపో.
సరేనే, పోయి తీసుకొస్తా.